Welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదవ డివిజన్ గాజుల రామారం చౌరస్తా ఉషోదయ కాలనీ పరిధిలో గాజుల రామారం ఎన్టీఆర్ అభిమాన సంఘం మహేష్ ఆధ్వర్యంలో శ్రీనివాస్, వీరన్న, నారాయణ చౌదరి నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా ఘన నివాళులర్పించిన బీజేపీ నాయకులు Gajula Ramaram corporator Ravula Seshagirirao, assembly convener Shekhar Yadav, contest corporator Bakka Shankar Reddy, Kamalakar, Parush Srinivas, Guruprasad, N T R అభిమానులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
తారక రామారావు గారి నూట ఒక జయంతి సందర్భంగా ఈ యొక్క గాజుల రామారం ఉషమ్మలపూడి ఆగ్రా స్వీట్ చౌరస్తాలో సోదరులు మహేష్ గారు, శ్రీనివాస్ గారు, వీరన్న గారు, ఇంకా వాళ్ళ సోదరులు అందరూ కూడా కలిసి ఇక్కడ మా యొక్క జయంతి ఉత్సవాలు, దాంతోపాటు అన్నదాన కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క భూమి మీద సూర్యచంద్రుడు ఉన్న రోజు కూడా ఎన్టీ రామారావు పేరు స్థిరస్థాయిగా నిలబడుతుంది. ఆయన బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ, మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకుంటూ మరి ఎంతో మంది కొన్ని లక్షల మందికి ఆరాధ్య దైవం అయింది ఆయన. తప్పకుండా ఆయనను స్మరించుకుంటూ ఈ యొక్క గాజుల రామారం డిజైన్ కాదు, యావత్ ఈ యొక్క భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజున ఆయన యొక్క జన్మదిన వేడుకలు చేసుకుంటారు. దానిలో భాగంగా ఇక్కడ కూడా చేసినందుకు సోదరు మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకు నా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జయంతి శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు నూట ఇరవై ఐదో డివిజన్ పరిధిలో మరి ఉషా ముల్లపూడి హాస్పిటల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఎన్టీఆర్ నూట ఒక జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన అభిమాన సంఘం నాయకులు మహేష్ గారు, శ్రీనివాస్ గారు, వీరేష్ గారు మరి మిగతా సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి నందమూరి తారక రామారావు గారు ఆనాడున్న పటేల్ పటేల్ పటవారి వ్యవస్థను రద్దు చేస్తూ నూతన మండలాలను ఏర్పాటు చేసి, నూతన పోలీసులను ఏర్పాటు చేసి ప్రజల బాగోగులే సుఖ సంతోషాలే ముఖ్యమని చెప్పేసి ఆనాడు బడుగు బలహీన వర్గాలను కూడా రాజకీయంగా ముందుకు తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు. ఎంతోమందికి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించాడు, మంత్రులకు ఎమ్మెల్యేగా మన అవకాశం కల్పించాడు. కా అదే కాకుండా నిరుపేదలకు రేషన్ కార్డు వ్యవస్థ తీసుకొచ్చి రూపాయి కిలో బియ్యం ఇచ్చినటువంటి మహానాయకుడు కూడా నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా రాష్ట్రంలో జీతం లేకుండా ఒక్క రూపాయి తీసుకుని పనిచేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి కూడా నందమూరి తారక రామారావు గారు. అదే కాకుండా కూడా తెలుగువారి కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు. కాబట్టి వారు భౌతికంగా మన దగ్గర లేకపోవచ్చు, కానీ పైనుంచి అందరినీ దీవిస్తున్నారు. ఇప్పుడు శేషన్న చెప్పినట్టు ఇందాక సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ భూమి ఆకాశం నీళ్ళు ఏ విధంగా ఉంటాయో వారి యొక్క పేరు కూడా అదేవిధంగా స్వాస్థ్యంగా ఉంటుందని చెప్పేసి వారి యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి యొక్క జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి గరీబులకు అన్నదానం చేయడం కూడా చాలా గొప్ప విషయం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వారి యొక్క అభిమాన సంఘాన్ని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసు. జై హింద్, జై ఎన్టీఆర్. Thank you.